తనదైన స్టైల్లో సాంగ్స్ పాడుకుంటూ ఎంతో పాపులర్ అయినటువంటి singer Geetha Madhuri. ఇక గీతా మాధురి నందు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వీరికి కూతురు జన్మించింది. ఇక కూతురు జన్మించినాక మళ్ళీ సెకండ్ టైం ప్రెగ్నెంట్ అయిన గీతా మాధురి రీసెంట్గానే తన శ్రీమంతంని చాలా గ్రాండ్గా జరుపుకున్నారు. ఇక ఇక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తను దిగిన ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. ఇక రీసెంట్గా గీతా మాధురికి అయితే డెలివరీ అవ్వడం జరిగింది. ఇక గీతా మాధురికి కవలు కవలలు పుట్టారంట. ఇద్దరు మగపిల్లలు పుట్టడంతో ఎవరో ఒకరు బతుకుతారు అందులో అని డాక్టర్స్ చెప్పడంతో ఇక చేసేదేం లేక ఒకరిని తీసుకున్నారంట గీతా మాధురి. ఇక ఒకరితో లైఫ్ లీడ్ చేయడానికి సిద్ధమైపోయారంట గీతా మాధురి. ఇద్దరి కవలల్లో ఒకరిని పొడగొట్టుకున్నందుకు గీతా మాధురి అయితే చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఇక గీతా మాధురికి శనివారం ఉదయం పదకొండు గంటలకి ట్విన్స్ బేబీస్ పుట్టడం జరిగింది. ఇక ప్రస్తుతానికైతే పన్నంటి ఒక మగబిడ్డనైతే ఇంటికి తీసుకొని వెళ్లారు గీతా మాధురి. ఇక గీతా మాధురి ఇంటికి వెళ్ళడంతో గీతా మాధురికి అయితే అందరు గ్రాండ్గా welcome చెప్పడం జరిగింది. ఇక ఎటువంటి ఫీలింగ్స్, ఎటువంటి బాధలు లేకుండా హ్యాపీగా తన లైఫ్ని లీడ్ చేయాలనుకుంటుందంట గీతా మాధురి. అందుకే ఎటువంటి టెన్షన్స్ లేకుండా తమైతే హ్యాపీగా welcome చెప్పారు. ఇక బేబీ బాయ్ పుట్టడంతో ఫ్యామిలీ అంతా ఆనందంలో నెలకొంది. ఇక ఫస్ట్ పాప అవడంతో ఇప్పుడు బాబు పుట్టడంతో చాలా సంతోషంగా ఉంది గీతా మాధురి, గీతా మాధురి హస్బెండ్ నందు. ఇక నందుకైతే యాక్టర్గా ఒక మంచి ఆపర్చునిటీ అయితే వచ్చిందంట. ఇంకా గీతా మాధురికి సింగర్గా ఒక మంచి సాంగ్ అయితే వచ్చిందంట. ఇదంతా వారికి కొడుకు పుట్టిన వేళ విశేషమని గీతా మాధురి షేర్ చేసుకున్నారు. తనకు కొడుకు అదృష్టాన్ని తెచ్చిపెట్టారని చెప్తున్నారు. కానీ తన కొడుకును చూసుకోవాలి కదా అనేసి ప్రస్తుతానికైతే గీతా మాధురి ఆఫర్ని వదులుకున్నారంట. ఈ బ్యూటిఫుల్ కపుల్ అండ్ ఈ బ్యూటిఫుల్ ఫ్యామిలీ కోసం వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.